Hey all, cake board reuse decor చూద్దాం with minimal materials. So first cake board మీద సర్కిల్స్ డ్రా చేసుకున్నాను. నేను ఈవిల్ I paint చేద్దాం అనుకుంటున్నా, అందుకని సర్కిల్స్ డ్రా చేసుకున్నాను. కలర్స్ నా దగ్గర ఇవి అవైలబుల్ ఉన్నాయి. ఈవిల్ ఐలో 4 కలర్స్ ఉంటాయి కదా, స్కై బ్లూ కూడా ఉంటుంది. మనం వైట్ ప్లస్ బ్లూ మిక్స్ చేస్తే స్కై బ్లూ అయిపోతుంది. నా దగ్గర ఈ ఫ్లాట్ బ్రష్ ఒకటి ఇప్పుడు అవైలబుల్గా ఉంది, ఎందుకంటే సమ్మర్ కదా, అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నా. సో ఇక్కడ ఇది ఒక్కటే బ్రష్ ఉంది, అందుకని ఆ బ్రష్ని అదే యూజ్ చేస్తున్నాను అనమాట. బట్ చిన్న పాయింట్ బ్రష్ ఉంటే బెటర్గా ఉంటుంది, పెద్దది కదా కొంచెం జాగ్రత్తగా చూసేసుకోవాల్సి వచ్చింది. కలర్ మిక్సింగ్ సో ఇలా చేశాను నేను. నాకు అంటే లైట్ స్కై బ్లూ కంటే కొంచెం డార్క్గా కావాలనిపించింది షేడ్, అందుకే కొద్దిగా బ్లూ ఎక్కువ తీసుకున్నాను అనమాట. అంటే ఓవరాల్గా అన్ని కలర్స్ అప్లై చేశాక లాస్ట్లో బ్లాక్ని ఈ ఇయర్ బడ్స్ సాయంతో ఫిల్ చేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం ప్లెయిన్గా అనిపించింది, మిర్రర్స్ ఉంటే బాగుండు అనిపించింది, కానీ మిర్రర్స్ లేవు కాబట్టి ఈ బ్లాక్ తోటే నేను బార్డర్స్ లాగా ఇచ్చాను. సో ఓవరాల్ లుక్ ఇది ఎలా ఉంది, చాలా ఈజీగా చాలా తక్కువ టైంలో అయిపోతుంది. ట్రై చేసి చూడండి. మరో మంచి వీడియోతో కలుద్దాం. Bye bye.